అసలు ఏం జరిగింది? ఎందుకు అంటే ఫస్ట్ ఆల్రెడీ పెళ్ళయిందని చెప్పారు.
ఆ!
జనరల్గా అది ఎప్పుడు జరిగింది? పెళ్ళి ఎప్పుడు జరిగింది? ఫస్ట్
నా పెళ్ళై త్రీ ఇయర్స్ అయిపోయింది. ఓ బాబు ఉన్నాడు. ఇప్పుడు ఎయిటీన్ మంత్స్ బాబున్నాడు.
ఫస్ట్ అది లవ్ మ్యారేజా అరేంజ్డా?
అరేంజ్ మ్యారేజే.
ఎవరు చూస్ చేశారు అది?
మా ఇంట్లో వాళ్ళే చూసి చేసిర్రు.
ఓకే.
పెద్దల నుంచే చేసిర్రు. మా పిన్ని వాళ్ళందరూ కలిసి చేసిర్రు. చేసిన తర్వాత ఒక బాబు బాబు పుట్టిండు. బాబు పుట్టిన తర్వాత మా ఆయనకి నాకు చిన్న చిన్న గొడవలు జరగడం అయింది. తర్వాత ఆయన త తాగి రావడం, వర్క్‌కెళ్ళకుండా కొంచెం టార్చర్ చేస్తుండు. చ టార్చర్ చేసి డ్రైవింగ్ చేస్తాడు.
ఏం చేస్తుంటాడు ఆయన? ఏం పని చేస్తుంటాడు? డ్రైవింగ్ అంటే ఆటోనా లారీయా?
కార్ డ్రైవింగ్ చేస్తాడు.
Car driving.
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసిన. అంటే ప్రెగ్నెంట్ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నా. అప్పటికే మాకు గొడవలయితున్నాయి. నేను డెల్ ఆయన వర్క్‌కెళ్ళకపోయేది.
ఏ విషయంలో, దేనికి?
ఎప్పుడు ఇంటి దగ్గరనే ఉండేది.
ఉమ్.
ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిపోయినంక మళ్ళీ ఆహ్, ఏమంటారు డెలివరీ అయినంక చూసుకోవడానికి ఉండాలి కదా! అమౌంట్ లేకుండా ఎట్లా అని ఆయనకి నాకు కొంచెం గొడవ గొడవలయినాయి.
ఉమ్.
చిన్న చిన్న దానికి ఊకే గొడవలు, తాగేసి రావడం, అట్లా గొడవలు చేసేటోడు. నేను మా అమ్మ దగ్గరనే ఉన్నా. మా అమ్మ వాళ్ళు ఇగ ఊకే ఎందుకు గొడవ పెట్టుకుంటారు, ఏదైంది చెప్పు అనంటే వాళ్ళు ఆయనేమన్నాడు విడాకులు కావాలని చెప్పిండు.
ఉమ్.
ఊకే గొడవ పెట్టుకుంటుండు కదా! నాకెందుకు నేను కూడా విడాకులు కావాలని చెప్పి మా ఇంటి దగ్గరనే ఉన్నా.
ఉమ్.
ఆయన వాళ్ళ ఊరికెళ్ళిపోయిండు.
అంటే మీరు మీ అత్తయ్య వాళ్ళతో పాటు ఉండేవాళ్ళ, సింగిల్గా ఉండేవారా మీరు మీ హస్బెండ్?
అహా! మేము హైదరాబాద్‌లో రూమ్ తీసుకొని ఉండేది మేము.
ఆహా, ఇక్కడే ఉండేవారు హైదరాబాద్లో.
ఆ! హైదరాబాద్‌లోనే ఉండేది.
ఉమ్.
ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయినాక మా అమ్మ దగ్గరికెళ్ళిపోయినా చూసుకోవడానికి ఎవరు లేరు అని.
ఉమ్.
వెళ్ళిపోయిన దగ్గర తర్వాత మా అమ్మ దగ్గరనే ఉంటున్నా.
ఉమ్.
అయితే మా అమ్మకి చెప్పిన తర్వాత ఇట్లా వాళ్ళతోటి మాట్లాడారు.
ఉమ్.
మాట్లాడిన తర్వాత ఆయన వెళ్ళిపోయిండు ఊరికి. వెళ్ళిపోయిండు డెలివ ఆ!
ఇక్కడ ఖాళీ చేసేసి మొత్తం వెళ్ళిపోయాడా?
మొత్తం ఖాళీ చేసేసి వెళ్ళిపోయిండు.
ఉమ్.
నేను డెలివరీ అయినంక డెలివరీకొచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంగ వెళ్ళిపోయిండు. గొడవలు అయితున్నాయి అనేసి వెళ్ళిపోయిండు.
ఉమ్.
వెళ్ళిపోయిన తర్వాత ఇగ నేను డెలివరీ
అంటే మీకు చెప్పలేదా ఇక్కడ ఖాళీ చేస్తున్నారు ఏంటి ఎలా, అది ఏం చెప్పలేదా? మీతో డిస్కషన్ ఏం చేయలేదా?
చెప్పిండు.
ఉమ్.
ఖాళీ అంటే ఇప్పుడు డెలివరీ అయింది కదా! అక్కడ ఎందుకు రూమ్ రెంట్ వేస్టు. నువ్వు ఎట్లాగ ఉండవు. నేను ఎప్పుడు వర్క్‌కి పోతా.
ఉమ్.
వద్దులే రూమ్ ఏమొద్దు. నువ్వు మీ ఊర్లోనే ఉండు కొంచెం బాబు పెద్దోడు అయ్యే వరకని మా ఊరికే పంపించేసిండు.
ఉహు. ఆయనే పంపించేశాడు.
ఆయనే పంపించిండు.
ఉమ్.
మా ఇంట్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాయి. గొడవలయ్యి ఆయన మొత్తానికే మాట్లాడడం మానేసిండు. వెళ్ళిపోయిండు మొత్తానికి.
ఉమ్.
వెళ్ళిపోయి మాట్లాడ్డ మాట్లాడడమే మానేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆహ్, ఈ నల్గొండలో నరేష్ అనే అబ్బాయి పరిచయం అయ్యిండు.
ఓకే, నల్గొండ మీది ఓన్ ప్రాపర్, కట్టంగూరు.
ఓన్ ప్రాపర్ కట్టంగూరు మాది.
మరి ఈ అబ్బాయి ఎక్కడ పరిచయం అయ్యాడు?
ఎఫ్ ఎఫ్‌బీలో పరిచయం అయిన తర్వాత ఆయనకు చెప్పినా నేను ఈ నరేష్ అనే అబ్బాయికి.
ఉమ్.
ఇట్లా నాకు మ్యారేజ్ అయింది. బాబున్నాడు.
ఉమ్.
మా పరిస్థితి ఇది అని మా ఇంట్లో సిట్యుయేషన్ మొత్తం చెప్పిన.
అంటే ఆయన ఏమని మెసేజ్ చేసిండు? ఎందుకు చెప్పాల్సి వచ్చింది మీ ఇంట్లో పరిస్థితి అంట?
ఆయన రిక్వెస్ట్ పెట్టిండక్క.
ఓకే.
పెట్టిన తర్వాత నేను తొందరగా ఏమి యాక్సెప్ట్ చేయలే. ఒక త్రీ, ఫోర్ డేస్‌కి యాక్సెప్ట్ చేసిన. అది నల్గొండ అనంటే ఇక్కడోళ్ళే మా వోళ్ళు ఎవరో తెలిసినోళ్ళు ఉండొచ్చని యాక్సెప్ట్ చేసిన.
ఉమ్. ఉమ్.
యాక్సెప్ట్ చేసిన తర్వాత మెసేజ్ చేసిండు.
ఉమ్.
మెసేజ్ చూసినా కాకపోతే రిప్లై ఇయ్యలే టూ డేస్ వరకి.
ఉమ్.
తర్వాత ఆహ్, యాక్సెప్ట్ మెసేజ్ యాక్సెప్ట్ చేసి చాట్ చేసిన. చేస్తే ఆయన ఆహ్, ఆహ్, మీరు నాకు తెలుసు అట్ల ఇట్లా అని ఆయన మీ రిలేషనే మేము అట్ల ఇట్లా అని చెప్పి ఆయన చాట్ చేసిండు. మీరు ఈవెంట్స్ చేస్తారు కదా! అట్ల ఇట్లా అని చెప్పి చాట్ చేసిండు. అవును అని నేను చాట్ చేసిన. చాట్ చేస్తుంటే అట్లా కొన్ని రోజుల తర్వాత ఆయననే ప్రపోజ్ చేసిండు. ఇట్లా మీరంటే ఆహ్, డాన్స్ ఈవెంట్స్ చేసేది.
మీరు ఏం ఈవెంట్ చేస్తారు జనరల్గా? మీరు డాన్సర్.
ఆ! దాండియా ఈవెంట్స్ చేసేది. ఆయనే ప్రపోజ్ చేసిండు. ప్రపోజ్ చేసిన తర్వాత నువ్వు ప్రపోజ్ చేస్తున్నావు. నా లైఫ్ ఇది. నాకు మ్యారేజ్ అయింది. ఒక బాబుండు. మా పరిస్థితి ఇదని మొత్తం చెప్పిన ఆయనకి. చెప్పిన తర్వాత కూడా ఏం కాదులే నేను నిన్ను చూసుకుంటా. మీ ఆయనకు విడాకులు ఇయ్యి. ఆహ్, నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటా. బాబున్నా పర్వాలేదు. ఆహ్, మ్యారేజ్ చేసుకొని మనం మంచిగుందాము. నాది కూడా నల్గొండనే కదా! పక్క పక్కనే ఉంటది. దగ్గర ఉంటది అని చెప్పి ఇట్లా ఇగ మా మాట్లాడి మాట్లాడి సెవెన్ మంత్స్ అయిపోయింది.
<coughs>
మాట్లాడుతున్నాం, కలిసినాము. కలిసిన తర్వాత ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది ఆయన నుంచి. ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆయనకు చెప్పిన.
ఇంకా మీ ఆయనకు విడాకులు అయిందా? ఇంకా అవ్వలేదు కదా అప్పటికి?
అ అయింది. అయింది.
అప్పటికి అయిపోయింది.
అంటే ఆహ్, అప్పటికి ఆహ్, ఆహ్, వచ్చిర్రు వాళ్ళు ఒకరోజు మా ఆయన వాళ్ళు. వచ్చి ఆ రోజు ఈయనను కలిసే పోయినా. ఈయన చెప్పిండు విడాకులు తీసుకోవద్దు, అంత దూరం పోవద్దు. మా ఆయన వాళ్ళు బెంగుళూరు. ఆహ్, అంత దూరం పోవద్దు. అక్కడ పోతే నీ కోపం మీద నిన్ను చంపేస్తారు వద్దు. విడాకులు తీసుకో అని చెప్పిండు.
ఈ అబ్బాయి చెప్పాడు.
చెప్పిండు. నేను ఇగ మాకు గొడవలు అయితున్నాయి కదా! ఇక విడాకులే కావాలని మేము విడాకులు తీసుకున్నాం. విడాకులు తీసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈయనకి చెప్పిన.
అంటే నాకేమనిపిస్తుంది అంటే మీరు ఫస్ట్ మ్యారేజ్లో ఏదైతే ఉందో నాకు సరిగ్గా డీప్గా ఏమన్నా చెప్పట్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే పని చేయకపోతేనో లేకపోతే తాగితేనో విడాకులు తీసుకునేంత స్టేజ్కి అయితే రాదు కదా. ఇంకా మీ మధ్య ఏం జరిగింది అసలు విడాకులు తీసుకునేంత?
అంటే గొడవలు ఎక్కువయినాయి. అంటే చిన్న చిన్న దానికి ఊకే గొడవ పెట్టుకోవడం, తాగేసి రావడం అట్లా చేస్తుంటే నాకు నచ్చలేదు.
మీ అత్తయ్య వాళ్ళు ఉన్నారా? మామయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు?
మా అత్త ఉంది. మా మామయ్య లేడు. వాళ్ళు బెంగుళూరులో ఉంటారు. ఆహ్, మేము మేమే ఇక్కడ ఉంటాము. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడనే ఉంటారు బెంగుళూరులో.
వాళ్ళు ఏం మాట్లాడలేదా మరి విడాకులు తీసుకుంటుంటే?
వాళ్ళొచ్చిర్రు. వచ్చి వాళ్ళు కావాలన్నారు. మేము తీసుకుపోతాం అమ్మాయిని అనంటే ఆయనేమో ఏం మాట్లాడలేదు. ఆయన వద్దన్నట్టుగానే ఉన్నాడు. సరే అనేసి మేము కూడా వద్దు అని చెప్పినాం. చెప్పిన తర్వాత విడాకులు అయినాయి అయిపోయినాయి. వాళ్ళు వెళ్ళిపోయినారు.
మీ ఆయన ఎప్పుడైనా మిమ్మల్ని కొట్టడం కానీ ఇంకేమన్నా అనడం కానీ జరిగిందా?
కొట్టడం అయితే ఏం లేదు గానీ గొడవలే ఊకే పెట్టుకునేది. హ్మ్.
ఓకే, గొడవ పెట్టుకునేది. సో అందుకనే విడాకులు తీసుకున్నాం.
గొడవలు విడాకులు అయిపోయినాయి.
మీకు ఏమన్నా డబ్బులు చెల్లించారా మరి విడాకులప్పుడు?
అహా! ఏం ఇయ్యలేదు. బాబుని ఇచ్చేయమని చెప్తే మేము బాబుని ఇయ్యము. మా దగ్గరనే ఉంచుకుంటాం అని చెప్పి బాబుని మా దగ్గరనే ఉంచుకున్నాము. డబ్బులు ఏమి ఇయ్యలేదు. అది విడాకులు పెద్ద మనుషుల ద్వారానే అయింది.
ఓకే,
వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అట్లా.
కోర్టులో అవ్వలేదు, ఓన్లీ పెద్ద మనుషులు.
అహా! ఏం లేదు. ఆ! పెద్ద మనుషుల ద్వారానే అయింది. ఆ తర్వాత ఆ విడాకులయిన తర్వాత ఈయనకు చెప్పిన ఇట్లా విడాకులు అయిపోయినాయి అని. సరేలే నేను మ్యారేజ్ చేసుకుంటా. విడాకులు అయితే అయిపోయినాయి కదా! మ్యారేజ్ చేసుకుంటా కొన్ని రోజుల తర్వాత చేసుకుందాం అని అన్నాడు. అన్న తర్వాత అట్లా ఆహ్, మేము కలవడం అట్లా అయింది. ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది. ఈ నరేష్ అనే అబ్బాయి నుంచి. కన్ఫర్మ్
వాళ్ళ ఇంట్లో నువ్వు అడిగావా మరి? మీ ఇంట్లో చెప్పావా మీ అమ్మ వాళ్ళతో మాట్లాడించు, మీ ఇంటికి తీసుకెళ్ళు, ముందే ఈ తతంగాలు ఎందుకని అడిగావా అసలు?
అహా! లేదు. ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయినంక చెప్పమని చెప్పిన. మీ ఇంట్లో చెప్పు ఇట్లా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది.
అంటే బిఫోర్ మీరేం అడగలేదా?
అహా! నేనేం అడగలేదు.
బిఫోర్ మీ ఇంట్లో చెప్పొచ్చు కదా, ఎందుకు ఎలాగో పెళ్లి చేసుకుంటాను.
ఆయన ముందే చెప్పిండు. మాకు ఇట్లా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటది. మా అమ్మ వాళ్ళు ఒప్పుకోరు.
ఆహా!
మాది ఎస్సీ క్యాస్టు, ఆ అబ్బాయి వాళ్ళది ముదిరాజు.
ఆ!
అయితే మాకిట్లా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటది. మా అన్న విషయంలో గూడా ఇట్లనే అయింది. మా వోళ్ళు ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
క్యాస్ట్ ఫీలింగ్ ఉంటది. వాళ్ళు ఒప్పుకోరని జెప్పిండు. ఆ తర్వాత నేను ఇంకేం అడగ అడగలేదు వాళ్ళ ఫ్యామిలీ గురించి.
మరి క్యాస్ట్ ఫీలింగ్ ఉంటది అనంటే మరి అలాంటి ఫ్యామిలీలో ఎళ్లి ఎలా ఉందాం అనుకున్నాం? మరి అప్పుడు బల్బ్ ఎలగలేదా మీకు? ఈ అబ్బాయి ఏంటి ఇంత క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నాడు. ఈ అబ్బాయిని చేసుకొని నేనేం సుఖపడతా? ఈ అబ్బాయికి ఇంకా ఈ అబ్బాయికి పుట్టని అబ్బాయి ఇంకొక అబ్బాయి నాకున్నాడు అని చెప్పేసి అప్పుడేం ఆలోచించలేదా?
ఆలోచించిన.